ఉంది.
హలో.
నువ్వే చెప్పా ఈ పాయింట్.
హలో, భరణి గారు.
అయితే నువ్వు యాడ్ చేసుకుంటే ఏంటి? నేను చెప్పు, ఇదే నేను చేస్తే నువ్వు ఒప్పుకుంటావా చెప్పు.
Ration manager please talk. నేను పొద్దున కూడా నీకేం చెప్పాను అక్కడ?
ఇది నిన్నేదమ్మా.
నిన్న
అది నిన్నటిదే, నేనేం చెప్తున్నాను?
అన్ని డ్యూటీ నేనే చేయాలా ఇప్పుడు?
కాదు, కాదు.
అన్ని ఇక్కడ నేనే
ఆయేషా ఫస్ట్ విని తర్వాత మాట్లాడు ఆయేషా.
ఏం వినాలి?
మరి అన్ని డ్యూటీ అన్ని డ్యూటీ కాదు, ఫస్ట్ అరే అది నైట్ తీయలేదు, దాంట్లో పిండి ఉంది, అదే చెప్తున్నా.
ఏం వినాలి చెప్పు.
ఆ పిండి నైట్ they అని చెప్తున్నా, పొద్దున్న నేను చెప్పట్లేదు.
అది నైట్ ఇది.
అదే విను ఫస్ట్, అనే ముందు విను.
అయితే నేను ఎందుకు చేయాలి?
నిన్న నైట్ అయితే వేయలేదు.
మాట్లాడు వాళ్ళతో. నేను చెప్పాను వాళ్ళకి.
చెప్పు, నువ్వు కదా.
ఆయేషా నైట్ వాష్రూమ్ లో ఉన్నప్పుడు నేను చెప్పానా లేదా? కెప్టెన్ నీకు కూడా చెప్పానా లేదా?
ఏంటి నాకు చెప్పావా?
ఏయ్ అన్నానా లేదా? ఆయేషా కెప్టెన్ అని, ఆయేషా కళ్యాణ్ అని మాట్లాడానా లేదా?
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఏమైంది ఇప్పుడు?
ఆ పిండి గిన్నె.
నాకు ఇది గాలి
అది ఇప్పుడు నీకు ఖాళీ అవ్వాలా? అది కడిగి.
అది వదిలే, ఆ అమ్మాయి తోముతుంది.
అవును.
నేను మార్నింగ్ నుంచి ఉన్నదే చేస్తాను.
అరే నాకు కడగడానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ నీకు వచ్చి చెప్పానా లేదా? అదే నా పాయింట్.
నేను ఆయేషా కూడా చెప్పాను. ఆయేషా ఏం చెప్పిందంటే చెప్పేసి రీతుని కడిగేమని అని చెప్పింది.
నేను తిన్ను.
నేను నైట్ నీకేం చెప్పాను? పొద్దున కూడా నేను నీకేం చెప్పాను చెప్పు. నేనేం చెప్పాను అది చెప్పు అంతే.
ఎవరికి?
నైట్ మీరు నైట్ నేను వాష్రూమ్ లో ఉన్నప్పుడు నువ్వు ఆయేషా
తను పొద్దున్న గిన్నె పడింది, నిన్న రాత్రి లేదు, అందుకే నేను క్లీన్ చేయను అని చెప్పి.
నైట్ నేను అన్ని క్లీన్ చేసేటప్పుడు ప్లీజ్ గిన్నెలు వేయండి. దాంట్లో.